Welcome to A star news. నా పేరు హారిక. నేటి వార్తా ముఖ్యాంశాలు. విశాఖ జిల్లా గాజువాక నియోజకవర్గం స్టీల్ ప్లాంట్ ఏఐటీయూసీ కార్యాలయంలో జరిగిన ఉత్తరాంధ్ర బీసీ సంక్షేమ సంఘం నూతన కమిటీ నియామక కార్యక్రమంలో ఉత్తరాంధ్ర బీసీ సంక్షేమ సంఘం వ్యవస్థాపకులు రమణబాబు ఆధ్వర్యంలో ఏఐటీయూసీ వ్యవస్థాపకులు అధ్యక్షుడు ఆదినారాయణ ముఖ్య అతిథిగా పాల్గొని ఉత్తరాంధ్ర బీసీ సంక్షేమ సంఘంలో జాయిన్ అయిన నూతన కమిటీ సభ్యులకు నియామక పత్రాలు మరియు ఐడి కార్డులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వాలు మారినా బీసీలకు బతుకులు మాత్రం మారటం లేదని, బీసీలను ప్రభుత్వం గుర్తించి వారికి న్యాయం చేయాలని కోరారు.
అందరూ ఇలా రండి. చిన్న ఫోటో తినేమన్నా
చిన్న ఫోటో.
పెట్టండి, చూపించండి. పెట్టండి.
ఉత్తరాంధ్ర బీసీ వెల్ఫేర్ అసోసియేషన్కి నాయకులు రమణ్ బాబు రమణ్ బాబు గారు, నాయుడు గారు, శంకర్, ఇంకా మిత్రులందరూ కూడా ఈ సమావేశంలోని బీసీ సంక్షేమం కోసం రాష్ట్ర వ్యాప్తంగా అనేక వారి హక్కుల కోసం, వారి యొక్క జీవన భృతి కోసం పోరాడుతున్నటువంటి సంఘ నాయకులందరూ, మిత్రులందరూ కూడా నమస్కారం. ఎందుకంటే ఈరోజు భారతదేశంలోని అట్టడుగు వర్గాల్లోని నూటికి నలభై ఆరు శాతం వెనకబడిన కులాలు ఉన్నారు. వారు మంగళ్ళు అవ్వచ్చు, లేకపోతే జంగాలు కావచ్చు, వ్యవసాయ కూలీలు అవ్వచ్చు, అలాగే చేతి వృత్తులు చేసుకున్నటువంటి వారందరూ కూడా ఈ ఆధునికంగా దేశంలోని అనేక ఆధునిక పరికరాలు వచ్చాక చేతి వృత్తులు పోయాయి, వ్యవసాయ కూలీలు పోయాయి, రైతులు కూడా చిన్న చితక రైతులు కూడాను అనాథులయ్యి కూలీలుగా మారవలసిన పరిస్థితి వచ్చింది. ఆ రోజు దేశంలోని మొట్టమొదటిసారిగా విపి సింగ్ గారు బీసీ రిజర్వేషను కేంద్ర స్థాయిలోని చట్టం చేసి తీసుకురావాలని చెప్పేసి అనేక ప్రయత్నాలు చేస్తే ఆ ప్రభుత్వాన్ని అనేక మంది పెద్దలందరూ కూ కూల్చేశారనమాట. అధికార వర్గాలు, అలాగే కొంత పెట్టుబడిదారి వర్గాలు, ఎవరైతే పెద్ద పెద్ద జమీందారు వ్యవస్తున్నారో వాళ్ళందరూ కూడా ఆ బీసీ రిజర్వేషన్ రానియకుండా అతని ప్రభుత్వాన్ని కూలగొట్టారు. అయినప్పుడు కూడా ఇవాళ కూడా రాజకీయాలు మారే తెలుగుదేశం, కాంగ్రెస్, లేకపోతే దేశంలో ఇప్పుడేంటే కుల జనగణ లెక్కలు వేస్తున్నారనమాట. దానికి కూడా అనేక అడ్డంకులు అనమాట. ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క పరిస్థితి. ఎన్ని ఉన్నప్పుడు కూడా భారతదేశం ఆర్థిక వ్యవస్థ కూలీలు బాగా వెనకబడి ఉన్నారు. మంచి సోషల్ సెక్యూరిటీ లేదనమాట. ఎందుకంటే ఎవరికి కూడా సంవత్సరం పాటున పని ఉండే పరిస్థితి లేదు. వయసు దాటిన తర్వాత అరవై సంవత్సరాలు దాటిన తర్వాత పెన్షన్ ఇవ్వడానికి కూడా అవకాశం లేదనమాట. వైద్యానికి కూడా అందుబాటులో లేదు. కేవలం ఏదో పథకాల పేరు మీద శాశ్వతంగా ఉపాధి వచ్చేలాగా, అలాగే ఏదైతే చదువు ఉందో ఆ విద్య అనేది అందరికీ నూటికి నూరు శాతం విద్య వచ్చేలాగా కానీ, ఇప్పటికీ గ్రామాల్లోని దేశంలోని ఇక్కడ పట్టణాల్లో కూడా బీసీ సంక్షేమ సంఘాలు ఎన్నప్పటికీ అనేక ప్రభుత్వాలు అనేక చెప్తున్నప్పటికీ ఇంకా నూటికి ముప్పై ఐదు మంది బీసీలకి ఉండడానికి ఒక పాకలేనటువంటి పరిస్థితి ఉందన్నమాట మన భారతదేశం. ఉన్నవాడు పది మేడలు కట్టుకుంటున్నాడు, లేనివాడు ఏంటంటే వలసలు అక్కడ ఇక్కడికి పోయి ఎక్కడ కూలుంటే అక్కడ బతికే పరిస్థితి, మెట్ల కింద బతుకుతుంటారు అన్నమాట. ఇవాళ కష్టజీవులందరూ విశాఖపట్నంలోనే చూస్తే పట్టణాల్లోని అక్కడ పనులు లేక పల్లెల్లోని పట్టణాలు వచ్చి మెట్ల కింద బతుకుతుంటారు. ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి మన భారతదేశంలో ఇంత అభివృద్ధి చెందింది. ఇటువంటి పరిస్థితిలో మళ్ళీ ఇటువంటి సంక్షేమ సంఘాలు ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడానికి కృషి చేయాలి. నిజానికి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ భారతదేశంలో కూడా ఎక్కడా లేనటువంటి లక్షల మందికి ఉపాధిస్తున్నారు. దీన్ని అమ్మేస్తామని చెప్తున్నారు, మూసేస్తామని చెప్తున్నారు. ఉన్నటువంటి లాభాలు ఏవైతే వచ్చాయో ఆ లాభాలన్నీ కూడా అప్పులు తీరుస్తున్నారు అన్నమాట. కానీ ఇన్ని వేల మంది లేదా ఆ రోజుల్లో భూములు ఇచ్చారు ఇరవై ఆరు వేల మంది, అందులో చాలామంది నిర్వాసితులు నూటికి నూరు శాతం కాకపోయినా సరే నూటికి డెబ్బై శాతం బీసీలే అన్నమాట. ఈ బీసీలందరికీ ఉద్యోగాలు రావాలంటే ఆ రోజుల్లో కమ్యూనిస్ట్ పార్టీ పోతిన సన్యాసరావు ఇప్పుడు ప్రతి చోట దేశంలోనంటే భూములు పోయిన వాళ్ళకే ఇస్తారనమాట. కానీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో నిర్వాసులుగా గుర్తించాడు అనమాట. భూములు పోయిన వాళ్ళు కాదు, ఒరిజినల్ చాకలైనా మంగళైనా కంసాలైనా సాలైనా గౌరైనా సరే వృత్తి పోతుంది కనుక వృత్తిదారులందరికీ స్టీల్ ప్లాంట్లో ప్రైవేట్ ప్రైవేట్ జాబులు, పర్మనెంట్ ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి ఆ రోజుల్లో రాష్ట్ర రాష్ట్రంలో చట్టం చేశాడు కనుక ఇన్ని వేల మంది, ఇన్ని లక్షల మంది ఈ చుట్టూ దీన్ని కూడా మూసేయాలని చెప్పేసి అనేక ప్రయత్నాలు చేస్తుంటే మీరు కానీ అన్ని సంఘాలు కూడా మూడు సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నారు. దీన్ని మీ సంఘీభావం కూడా కావాలి. అలాగే మీరు ఎక్కడైతే సంక్షేమ సంఘాలు మీరు ఎక్కడైతే పనిచేస్తున్నారో అనాథులను ఆదుకోవడానికి, అవసరాన్ని బట్టి కష్టంలో ఉన్న వాళ్ళకి సాయం చేయడానికి, ఎక్కడైనా స్కూళ్ళు కానీ పిల్లలకి ఫీజులు కట్టలేకపోయినా, లేకపోతే మరొక ఇబ్బందులు ఉన్నా, వైద్యానికి డబ్బులు లేకపోయినా, మాత్రలకి డబ్బులు లేకపోయినా, ఉండడానికి తిండి ఎప్పుడైనా కష్టమైనప్పుడు కూడా మీరు పెట్టడానికి మీ చేతనైనంత వరకు మీకు ఉన్న దాంట్లో సాయం చేయండి. మీ సంఘం అభివృద్ధి చెందాలి. మీ సంఘానికి కావాల్సినటువంటి సహకారం అన్నిటిగా ఏ పద్ధతిలో కావాలన్నా సరే నేను అందరూ మాలాంటి వాళ్ళు సాయం చేస్తాను. ఈ రకంగా మమ్మల్ని పిలిచి ఆహ్వానించినందుకు మీ సంక్షేమం అనేది, మీ సంఘం అనేది పెద్ద ఎత్తున సేవా కార్యక్రమంలో మంచి గుర్తింపు పొందాలి ఈ ఉత్తరాంధ్రలో అని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను.
ఈరోజు విశాఖ జిల్లా గాజువాక నియోజకవర్గం steel plant sector two A I T U C ఆఫీసులో జరుగుతున్నటువంటి ఉత్తరాంధ్ర బీసీ సంక్షేమ సంఘం నూతన కమిటీ నియామక కార్యక్రమం. ఉత్తరాంధ్ర బీసీ సంక్షేమ సంఘం తాలూకా డిమాండ్స్ మేము దరిదాపు సంవత్సరం కాలం నుంచి చెబుతూనే ఉన్నాం. చెప్పినప్పుడు కూడా ఎవరి పనాలు చేస్తున్నారు. ఎలా చేసుకుంటూ పోతే మా పని ఎప్పుడు చేయాలో మాకు టైం వస్తుంది, మేము ఆ టైంలో చేస్తాం. ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి ముఖ్యంగా ఏఐటీయూసీ రాష్ట్ర అధ్యక్షులు, వ్యవస్థాపక అధ్యక్షులు కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా పాల్గొని మా సంఘంలో నూతనంగా వచ్చినటువంటి కమిటీ సభ్యులందరికీ కూడా వారి చేతుల మీదుగా నియామక పత్రాలు అందజేసి అలాగే ఐడి కార్డు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగినది. మరి స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ ఫర్మ్ చేద్దారని చెప్పేసి చాలా కాలం నుంచి ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అనే విషయాన్ని కేంద్ర ప్రభుత్వం వెంటనే వెనక్కి తీసుకోవాలి. ఈ స్టీల్ ప్లాంట్ మీద నలభై రెండు వేల పైచిలుకు ఎంప్లాయీస్ ఉన్నారు. వారందరి పరిస్థితి ఏంటి, వారి భార్య బిడ్డల పరిస్థితి ఏంటి అనేది కూడా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా ఆలోచించాలి. మరి అలాగే గతంలో మేము చాలా సార్లు చెప్తూనే ఉన్నాం, రావాల్సినటువంటి రాయితీలు సకాలంలో అందజేయాలి. పేరుకు క్రమశిక్షణ అంటే ఉత్తరాంధ్ర బీసీ సంక్షేమ సంఘం, డిసిప్లిన్ అంటే ఉత్తరాంధ్ర బీసీ సంక్షేమ సంఘం, అలాగే ఉత్తరాంధ్ర బీసీ సంక్షేమ సంఘం తాలూకా డిమాండ్స్ అమలు చేయకపోతే తదుపరి పరిణామాలు ఏంటనేది కూడా ఉత్తరాంధ్ర బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము చేయగలం. అలాగే ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలో ఉన్నటువంటి బీసీలకు జిల్లాకి నలుగురు శాసనసభ్యులు చొప్పున ప్రతి జిల్లాకు కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి ప్రతి రాజకీయ పార్టీకి కూడా ఉత్తరాంధ్ర బీసీ సంక్షేమ సంఘం నుంచి మేము పిలుపునిస్తున్నాము. అలా లేని పక్షంలో తర్వాత జరగబోయే విషయాలు అందరూ ఒకలాగా ఉండిపోరు. ప్రతి ఒక్కరికి టైం వస్తుంది, మాకు వస్తుంది. ఆ వచ్చిన టైం మేము నిలబెట్టుకుంటాం. దయచేసి ఇకపైన సరే మీరు ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. పోయిన ప్రభుత్వాలు వచ్చే ప్రభుత్వాలకి welcome లేదు, షండాపులు లేవు. ఏ ప్రభుత్వం వచ్చినా సరే ఉత్తరాంధ్ర బీసీ సంక్షేమ సంఘం తాలూకా డిమాండ్స్ని వెంటనే అమలు చేయాలని చెప్పేసి మరి ఉత్తరాంధ్ర బీసీ సంక్షేమ సంఘం తాలూకా డిమాండ్స్.
ఈ సంక్షేమ సంఘం వ్యవస్థాపకులు మల్లు రమణబాబు గారు, శంకర్ గారు, ప్రసాద్ గారు, అప్పలరాజు గారు, వెంకట్రావు గారు అందరికీ కూడా ఈ సభకు ఇచ్చేసిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు ముఖ్యంగా మనం ఈ సమావేశం విశాఖ జిల్లా విశాఖ జిల్లాలో గాజువాక నియోజకవర్గంలో అప్పలరాజు గారు వారి యొక్క అప్పలరాజు గారిని అధ్యక్షులుగా నియమించడం జరిగింది. వారు వారి యొక్క ఆధ్వర్యంలో కూడా కొంతమంది కొత్త కమిటీ సభ్యులు కూడా చేర్ప చేర్పించడం, వారికి ఐడెంటిటీ కార్డులు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే గతంలో చూసాం, ఎన్నో పార్టీలు, ఎన్నో రాజకీయ పార్టీలు చూసాం. కానీ ప్రతి పార్టీ కూడా మన బీసీలని ఒక ఓట్ బ్యాంక్గా వాడుకొని వారికి అనుకూ వారికి అనుకూలంగా వారికి కావలసిన యొక్క సామాగ్రి సమకూర్చుకుంటూ బీసీలను అణగదొక్కుంటూ బీసీలకు ఉన్న యొక్క రిజర్వేషన్ కూడా క్రమపద్ధతిలో లెక్కల ప్రకారం కూడా మనల్ని గుర్తించకుండా ఎప్పుడూ కూడా కింద మెట్టు ఎప్పుడూ కూడా కింద మెట్టు అడుగు స్థానంలో ఉంచుతూ బీసీలను ఎప్పుడూ కూడా బీసీ అంటే బ్యాక్వర్డ్ క్యా క్యాస్ట్ కాదని బీసీలు కూడా సమాన హక్కులు కల్పించాలని కూడా మనం ఎన్నో యొక్క రిజర్వేషన్ గురించి ఎన్నోసార్లు మొరపెట్టుకున్నా సరే వారి అవకాశం ఇవ్వకుండా వారి యొక్క పద్ధతిలో ఎప్పుడూ కూడా బీసీలని చిన్న చూపులుగా చూసుకుంటూ ఈరోజు మన గాజువాక నియోజకవర్గం నుంచి కమిటీ సభ్యత్వం కొత్తగా నియమించడం జరిగింది కాబట్టి, అలాగే మన ఉత్తరాంధ్రలో కూడా అన్ని జిల్లాల్లో కూడా బీసీ సంక్షేమ సంఘాలు ఏర్పాటు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆల్రెడీగా వంద శాతంలో నలభై శాతం పూర్తయింది. మన యొక్క ఉత్తరాంధ్రలో కాకుండా మన సంఘం ఒక జాతీయ స్థాయిలో కూడా ఇంప్రూవ్ అవ్వాలని చెప్పేసి మనం ఈ సభకు ఇచ్చేసిన పెద్దలందరినీ పేరు పేరున కోరుకుంటూ మనందరం కూడా మన యొక్క వ్యవస్థాపకులు రమణబాబు గారి ఆధ్వర్యంలో నడుచుకుంటూ మనకి కావలసిన యొక్క మనకు కావాల్సిన యొక్క పనులు కూడా మనకు సమకూర్చుకుంటూ ముందుకు వెళ్ళాలని, బీసీలు అందరూ కూడా సమానమే అని మనం చాటి చెప్పాలని చెప్పేసి అందరూ కూడా ఈ సభకు వచ్చేసిన పెద్దలందరూ కూడా పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు నా యొక్క ధన్యవాదాలు.
ఐక్యత బీసీల ఐక్యత వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
జై బీసీ, జై బీసీ, జై జై బీసీ.
జై.